నా రైతులందరికీ ఈ వీడియోలో వచ్చేసి మదనపల్లి, ఢిల్లీ, అదేవిధంగా వచ్చేసి చింతామణి మార్కెట్లో ధరలు ఏ విధంగా అయితే వెళ్తున్నాయో తెలుస్తున్నాము. మదనపల్లి మార్కెట్లో టాప్ అండ్ టాప్ వచ్చేసి ఒక లాట్ మాత్రమే ఐదు వందల రూపాయలు అయితే వేసినారు. మిగతా మార్కెట్ అంతా కూడా నూట యాభై రూపాయల నుండి మూడు వందల డెబ్బై, ఎనభై, నాలుగు వందల రూపాయల లోపల అనమాట. ఇంకా చింతామణి మార్కెట్లో వచ్చేసి పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర నూట యాభై రూపాయల నుండి ప్రారంభమైన ధరలు మూడు వందల ముప్పై ఐదు రూపాయల వరకు సూపర్ టాప్ నా. ఈ మూడు వందల ముప్పై ఐదు అనేది మార్కెట్ యార్డ్ మొత్తానికి ఒకే ఒక లాట్ అనమాట. మిగతా అన్ని మార్కెట్లో కూడా రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు డెబ్బై ఈ విధంగా టాప్ రేట్ అయితే పడినాయి. ఇంకా మనకు ఢిల్లీలో నాటికాయల విషయానికి వచ్చినట్లయితేనా ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందల యాభై వరకు ధరలు అయితే వెళ్తున్నాయి. హైబ్రిడ్ విషయానికి వచ్చినట్లయితేనా రెండు వందల యాభై రూపాయల నుండి నాలుగు వందలు, ఐదు వందల రూపాయల వరకు ధరలు అయితే వెళ్తున్నాయి అనమాట. ఇది నా సమాచారము. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ. కోలార్ మార్కెట్లో మార్కెట్ని బట్టి మూడు వందల రూపాయలు అయితే నాటికాయలు అయితే వెళ్ళినాయి. హైబ్రిడ్ విషయానికి వచ్చినట్లయితేనా రెండు డెబ్బై, రెండు ఎనభై ఈ విధంగా ధరలు అయితే వెళ్ళినాయి అనమాట, పదహైదు కేజీల బాక్సులు. సో ఇదనమాట ఈరోజు ఇన్ఫర్మేషన్. Thank you రైతులందరికీ. అన్ని మార్కెట్లతో పోల్చితే ఈరోజు చింతామణి మార్కెట్, అదేవిధంగా వచ్చేసి అనంతపురం మార్కెట్ అనేది బెటర్. ఎందుకంటే అనంతపురంలో నేల మీద సరుకులైనా కూడా రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై ఈ విధంగా ధరలు అయితే వెళ్ళినాయి. అదేవిధంగా కట్టి కట్టిన కాయలు, స్టేకింగ్ కాయలు వచ్చేసి రెండు వందల రూపాయల నుండి ప్రారంభమైన ధరలు మూడు ఇరవై, మూడు ముప్పై రూపాయల వరకు కూడా ధర అయితే వెళ్ళిందనమాట. సో అన్ని మార్కెట్లు చింతామణి, కోలారు, వడ్డిపల్లి ఈ మార్కెట్లతో మనం గమనించినట్లయితేనా అనంతపూర్ మార్కెట్లోనే ధరలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయన్నమాట. అంటే బ్రహ్మాండంగానే కాదు, ఉన్న కాటికి ధరల్లో మార్కెట్ అనేది బాగుంది.